హాయ్ అండి, welcome to blossom boutique. ఈరోజు నేను మీకు కొన్ని మూంగా జార్జెట్ శారీస్ చూపిస్తానండి. ఇవి వచ్చేసి చాలా బాగుంటాయి, క్వాలిటీ అంతా చాలా ఫ్లోయి ఉంటాయి అన్నమాట. ప్యూర్ మూంగా జార్జెట్ శారీస్ అండి. శారీ ఓవరాల్గా మనకి ఇలాగా బుటీస్ వస్తాయన్నమాట. ఓవరాల్ శారీ మనకి ఇలాగా బుటీస్ వస్తాయి. పళ్ళు వచ్చేసి మనకి ఇలాగా చిట్ పళ్ళు వస్తుందండి, చిన్న పళ్ళు వస్తుంది. జూమ్ చేయి. ఇలాగా మనకి పళ్ళు వస్తుందండి. శారీ మొత్తం మనకి ఇలాగా బుట్టి వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా ఎలిఫెంట్ డిజైన్తో బ్లౌజ్ వస్తుంది అనమాట. బనారసి బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా బాగుందండి. పట్టుకోకండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. ఓవరాల్ శారీ మనకి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. ఒక ఫోటో ఫోటో కొట్టు ముందు. ఆపేసి.